ఇవ్వడం జరుగుతుంది. ఎవరు ఎటువంటి కుంగిపోకుండా, పార్టీలో ఎటువంటి మర్యాద లేదనేసి దయచేసి పక్కన పెట్టేసి, మన పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఆదేశాల మేరకు ఆయన కృషి ఈ ఉమ్మడి మన ఈరోజు మనం కూటమిలాగా ఏర్పడిన దానికి ఆయన ఇచ్చిన మాటని మనం తప్పకుండా కలిసికట్టుగా పనిచేయాల్సింది కోరుతున్నాను. ఒక అన్నదమ్ముల్లాగా పనిచేయాల్సిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్క జనసేన వ్యక్తులకు నేను పిలుపునిస్తున్నాను. ముఖ్యంగా తెలియజేయాల్సింది ఏమంటే, ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి. ఈ అరాచకాలు మనం జన సైనికులు గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా ఈ 5 ఏళ్లలో ఎవరెవరు ఇబ్బంది పడ్డారు మనం ప్రతి ఒక్క జన సైనికులకు అందరికీ గుర్తుంది కాబట్టి ఖచ్చితంగా అమరాన్ని గెలిపించే దిశలో మనం అందరూ కష్టపడాలా. ఉండే 3 రోజులు ఎవరికి మాకు ఇబ్బందిగా ఉందని చెప్పకుండా ముందుకు వచ్చి బూత్లో అందరూ సహకరించాలని కోరుతున్నాను. అంతేకాకుండా జగనన్న ప్రభుత్వంలో ఎవరికి ఎటువంటి ఈ అభివృద్ధి జరిగిందనేది ఎక్కడా జరగలేదు, కేవలము అరాచకం తప్ప. అదే కాకుండా ఇప్పుడు ల్యాండ్ టైటిల్ అనే యాక్ట్ ఒకటి తెచ్చినారు. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది రైతులు చాలా మంది ఇబ్బంది పడతారని తెలియజేస్తున్నాను. భూములంతా వాళ్ళు కోల్పోతారు. ఇది మనం తెలుసుకోవాలి రైతులు ముఖ్యంగా. అదేవిధంగా మన ఉద్యోగస్తులు ఇంతవరకు వాళ్ళకి ఎటువంటి అభివృద్ధి దీంట్లో తీసుకుని పోయే దిశలో ఎక్కడ కానీ ఈ ప్రభుత్వం లేదు. కానీ మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కలిసిన ఈ కూటమి వల్ల అభివృద్ధి చెందుతుంది. కాబట్టి దయచేసి అమరాన్ని ఓటేసి గెలిపించాల్సిన ప్రతి ఒక్కరికి, రైతులు కానీ యువకులు కానీ ప్రతి ఒక్కరు కలిసికట్టుగా ఆయన గెలిపించాల్సి కోరుతున్నాను. అంతేకాకుండా ఈరోజు మనకి ఎటువంటి ఇండస్ట్రీలు కానీ డెవలప్మెంట్ జరిగిందనేసి మన వైఎస్ఆర్ ప్రభుత్వం చెప్తున్నారు, కానీ ఎక్కడా జరగలేదు. దయచేసి యువకులు మాత్రం గుర్తించి, అది వైసీపీ ప్రభుత్వంలో ఉన్న యువకులు కావచ్చు, ఏ పార్టీకి సంబంధించిన యువకులు కావచ్చు, ఖచ్చితంగా ఈసారి ఈ కూటమికి మీరు ఓటేసి గెలిపించాల్సి కోరుతున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఈ వృద్ధులు వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఈరోజు చంద్రబాబు నాయుడు వాళ్ళ మీద దృష్టి పెట్టి 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా మహిళలకు ముఖ్యంగా వచ్చి ఉచితంగా బస్సు ఏర్పాటు చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా ఎక్కడైనా మహిళలు తిరగచ్చు. అంతేకాకుండా గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తున్నారు అనేసి చంద్రబాబు నాయుడు గారు తెలిపారు ఈ కూటమిలో. అంతేకాకుండా ప్రతి ఒక్క విద్యార్థికి ఇంట్లో ఉంటే నలుగురు బిడ్డలకి ఒక్కొక్క బిడ్డకి 15,000 రూపాయలు చొప్పున ఈరోజు ఈ కూటమి తరఫున ప్రభుత్వం ఇస్తుంది రేపు మనకి రేపు నుంచి. కాబట్టి అమరన్నని ఖచ్చితంగా గెలిపించాలని ప్రార్థన చేస్తున్నాను. అంతేకాకుండా అన్ని వర్గాల నుంచి అమరన్నకి మైనార్టీస్ నుంచి ముఖ్యంగా చెప్పాలంటే మైనార్టీస్ ఈసారి పలమనేరులో దాదాపు 70 నుంచి 80% ఓటు వేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళే ఓపెన్ అయ్యి వచ్చి చెప్తున్నారు, ఈసారి మా ప్రభుత్వంకి మేము టీడీపీ ప్రభుత్వం పట్టం కడతామని చెప్తున్నారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కూడా అందరూ కలిసికట్టుగా ఈసారి ఓటేస్తారని తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ప్రతి ఒక్క మహిళలు ఈసారి వాళ్ళు ఏదో ఇస్తారు చేస్తారని దయచేసి పక్కన పెట్టి మీరు ఖచ్చితంగా ఈ డబ్బులకు మీరు ఆశపడితే, మనం కేవలం మా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, కేవలం రోజు చొప్పున తీసుకుంటే 2000 రూపాయలు తీసుకుంటే 50 పైసలు ఇచ్చినట్లే అనేసి తెలియజేశారు. రోజు లెక్కన మనం అది డివైడ్ చేస్తే, దయచేసి మీరు అది పక్కన పెట్టేసి మీరు ఈసారి నిజాయితీగా నిలబడిన కూటమికి మీరు ఖచ్చితంగా ఓటేయాల్సిందిగా కోరుతున్నాము. అమరన్నని కొంతమంది ఏం చెప్తారని సపోర్ట్ చేయరు. ఆయన ఖచ్చితంగా యువకులకి ఖచ్చితంగా భవిష్యత్తు ఏర్పడుతుంది. అమరన్న కానీ మన పలమనేరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా అయితే భవిష్యత్తు ఉండేది యువకులకి, రైతులకి, ప్రతి ఒక్క వ్యక్తికి అమరన్న సపోర్ట్ చేస్తాడని నేను తెలియజేస్తున్నాను. తెలియజేయమేమనగా, ఈరోజు జనసేన సైనికులకి, టీడీపీ కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి ఒక అన్నదమ్ముల్లా కలిసికట్టుగా పనిచేసి ఈ 3 రోజులు మన ప్రియతమైన అమర్నాథ్ రెడ్డి గారిని గెలిపించి ఆయనని మంత్రిగా చేసుకుంటే మన యువకులకు కావచ్చు, మన బిడ్డలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి భవిష్యత్తు బాగుంటుందని తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మన రైతులకి ఎక్కడ నష్టపోకుండా కలిగించేది ఒక అమరన్ననే. రేపు రాబోయే రోజులు ఆయన మంత్రివర్గంలో ఆయన చోటు దక్కుతుంది. ఆ రోజున మనకి ఖచ్చితంగా ఒక ఇండస్ట్రీలు అనేది, పార్క్ అనేది మనకి ఏర్పాటు చేస్తారనేసి అమరన్న చెప్తున్నారు యువకులకి. మన ఊరు నుంచి వలసలు వెళ్ళిపోయినారు కాబట్టి ఆ వలసలు వెళ్ళిపోయిన వాళ్ళు కూడా తిరిగి వచ్చి ఇక్కడ మళ్ళీ పని కల్పిస్తారని అమరన్న మనం ఆశిస్తూ, అందరూ ఈసారి కలిసికట్టుగా మన జనసేన వాళ్ళు, ముఖ్యంగా చెప్తున్నాను, జనసేన వాళ్ళు ఖచ్చితంగా బూతులు కాడ నిలబడి ఈసారి బూతులు కాడ ఎటువంటి అరాచకాలు కానీ జరుగుతూ ఉంటే కాపాడాల్సిన రక్షణ మనకుంది ఓటర్స్ని. దయచేసి జన సైనికులందరూ కలిసికట్టుగా ఉండి మనము పనిచేస్తామని తెలియజేస్తూ జై అమరన్న, జై హింద్, జై జనసేన. అందరికీ ఒక ముఖ్య గమనిక, మన అమరన్న బ్యాలెట్ నంబర్ 1, బ్యాలెట్ వచ్చి నంబర్ 1 సైకిల్ గుర్తుకు ఓటేయాల్సిందిగా కోరుతున్నాను ప్రజల్ని. అదేవిధంగా నంబర్ 2 మన దగ్గు ప్రసాదరావు గారిది సైకిల్ గుర్తు, ఖచ్చితంగా ఎంపీ గారికి ఓటేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మన పిఠాపురం నేను పర్యటన చేయడం జరిగింది పార్టీ ఆదేశాల మేరకు. అక్కడ ఉండే ప్రజా ఆదరణ ఎలా అయితే పిఠాపురంలో ఉందో వన్ సైడ్ వార్, అదేవిధంగా పలమనేరులో వన్ సైడ్ వార్ జరుగుతూ ఉంది. కాబట్టి అక్కడ ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు ఎట్లయితే భారీ మెజార్టీతో, 1,00,000 మెజార్టీతో వస్తారో, అదేవిధంగా మన పలమనేరులో అమరన్న అదే మెజార్టీతో, 50,000 మెజార్టీతో ఖచ్చితంగా ఆయన గెలిచి వస్తారనేసి ఆశిస్తున్నాము. ఇక్కడ ఎక్కడ మేము గెలుపు ఆల్రెడీ గెలిచేసాము. కేవలం మెజార్టీ గురించి మాత్రమే మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఆ రోజు మేము సంబరాలు జరుపుకోవడానికి వెయిట్ చేస్తున్నాం. Thank you. జై జనసేన, జై హింద్.
రానున్న 3 రోజుల్లో ఎలక్షన్ ఉంది కాబట్టి ప్రతి ఒక్క జన సైనికుడు బూత్ దగ్గర కష్టపడి అమరన్న గెలుపు కోసం కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఖచ్చితంగా అమరన్నని ఈసారి మన మినిస్టర్ అవుతాడు. మన యువతకి అందరికీ చాలా మంచి అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా ఆయన కృషి చేస్తున్నాడు, చెప్పి మాట ఇచ్చాడు ఆల్రెడీ. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటి పెట్టి ప్రతి ఒక్క యువతకు కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చి కల్పిస్తామని మాట ఇచ్చారు. సో ఖచ్చితంగా ఈ 3 రోజులు అమరన్న గెలుపు కోసం అందరూ కృషి చేసి అమరన్న భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
గారికి ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్క జన సైనికులు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటని చూసా చెప్పకుండా పాటించాలనేసి మీ మీ ప్రాంతాల్లో మీ మీ స్థాయిలో మీరు పనిచేయాలి జన సైనికులు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. నేను పిఠాపురం కూడా వెళ్ళడం జరిగింది. పిఠాపురంలో కూడా మనకి మంచి స్పందన వచ్చింది. పలమనేరు పట్టణంలో కూడా మేము చాలా గ్రామాలు, చాలా విలేజ్లకు వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరు అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ గత ప్రభుత్వంలో ఉన్న సమస్యలు చాలామంది చెప్పినారు. ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వాన్ని, ఎన్డీఏ కూటమిని మేము గెలిపించుకుంటామనేసి వాళ్ళు చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా ఈసారి పలమనేరులో అత్యధిక మెజారిటీతో అమరన్నని గెలిపించుకోవడం కాకుండా ఆయన మినిస్టర్గా చేసుకునేసి ఈ అవకాశాలు ప్రతి ఒక్కరు పలమనేరు పట్ల ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నా. ప్రతి ఒక్కరు సైకిల్ గుర్తుకు ఓటేయాలని కోరుకున్నా. జై జనసేన, జై అమరన్న.